మీ పట్ల వివక్షత కనపడిందా?
కానీ తెలంగాణ వచ్చిన తర్వాత అంతకన్నా దుర్మార్గంగా మారిపోయిన పరిస్థితి.
గో బ్యాక్ మార్వాడీస్ ఉద్యమం వైపు వెళుతున్నట్టు తెలుస్తుంది. కేసీఆర్ వ్యవహార శైలి మీకు నచ్చలేదు, అంతేనా?
తెలంగాణ వస్తుందా పోతుందా అనేసి కొంత పైకి మిత్రులు ఉండేవారు, కానీ లోన మాత్రం శత్రువులు భావించేవాళ్ళు.
కార్యాచరణ చాలా వైలెంట్, చూడడానికి చాలా సైలెంట్.
వ్యాపార పరంగా కేవలం సంపాదించుకోవడం కోసమే దీన్ని ప్రాంతాన్ని వాడుకుంటుంటే దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తాం. తెలంగాణ వచ్చిన తర్వాత 1000 నాగాలతో దున్నిస్తాడు. దున్నిండ దున్నపోగా ఇంకా ఎక్స్ట్రా 100 ఎకరాలు ఇచ్చాడు.
ఓకే. తెలంగాణ ఉద్యమకారుల ఫోరం చైర్మన్ డాక్టర్ సీమ శ్రీనివాస్తో మాట ముచ్చట Dharmapeetam with ABR. నమస్తే డాక్టర్ సార్, ఎలా ఉన్నారు sir?
నమస్తే సార్. Oh fine sir.
Right sir. Sir, doctor sir, మీ విద్యాభ్యాసము గురించి చెప్తారు కొద్దిగా.
ప్రేక్షకులందరికీ ముందుగా ధర్మపీఠం ABR channel వారికి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరఫున ఉద్యమ నమస్కారాలు. నా పేరు డాక్టర్ సీమా శ్రీనివాస్. నేను graduation Kakatiya medical college Warangal, తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ నీలోఫర్ అంటే ఉస్మానియా మెడికల్ కాలేజ్లో జరుగుతుంది.
okay. ఓకే. మీ కుటుంబ నేపథ్యం ఏంటి సార్? రాజకీయ కుటుంబమా?
మా రాజకీయ కుటుంబం కాదని, మా ఫాదర్ 4th class employee, Nalgonda జిల్లా కోదాడ, అంటే మునగాల పరగన ఉండే.
ఓకే.
మునగాల అప్పట్లో నైజాం స్థానంలో మునగాల అంటే ఫేమస్ మనకి అందరికీ అక్కడ మునగాల ఆ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు.
ఓకే. ఓకే. తెలంగాణ ఉద్యమ జర్నీ ఎప్పుడు స్టార్ట్ అయింది సార్?
తెలంగాణ ఉద్యమం అంటే మేము విద్యార్థి దశగా ఉన్నప్పుడు కాకతీయ మెడికల్ కాలేజ్లో జనార్దన్ రావు గారు, బియ్యాల జనార్దన్ రావు గారు, టీఆర్ఎస్లో వ్యవస్థ దాంట్లో కేసీఆర్కి అన్ని సలహాదారులు అతను, ప్లస్ బుర్రా రాములు గారు అనేసి పౌర హక్కుల సంఘం తరఫున మా యొక్క వరంగల్ కాకతీయ మెడికల్ కాలేజ్కి నెలలో 2-3 అంటే 2-3 ఆదివారాల్లో మా ఇంటర్నల్ మీటింగ్ పెట్టేవాళ్ళు.
ఓకే. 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 సంఘం వచ్చేవారు.
ముఖ్యంగా జనార్దన్ రావు గారు అయితే గిరిజన వాళ్ళకి సంబంధించిన అంశాల మీద, అంటే కొంత లైక్ మైండెడ్, అంటే కొంత లెఫ్ట్ భావజాలం ఉన్న వాళ్ళతో అయితే మా సీనియర్స్ డాక్టర్ తిరుపతి, డాక్టర్ జగదీష్ కొంతమంది ఉంటే, మేము 93లో వరంగల్ జాయిన్ అయినప్పుడు వాళ్ళు మమ్మల్ని కూడా ఇట్లా రండి శ్రీనివాస్ ఇట్లా ఒకసారి బాగుంటుంది ఏంటంటే ఒకసారి తీసుకోవడం జరిగింది.
ఓకే. ఎక్కువ. ఓకే. లెఫ్టిస్ట్ భావాలతో ఉన్న మీరు తెలంగాణ ఉద్యమం ఎలా వెళ్ళారు చెప్పండి?
అయితే అదే టైంలో తెలంగాణ గురించి డిస్కషన్ అవుతుండే.
ఓకే.
96లో కూడా అక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. మన మన సాయిబాబా గారు ఫస్ట్ మాకు అప్పుడు సాయిబాబా గారు తెలియదు, జస్ట్ విద్యార్థి దశలో ఉన్నాం, పోదాం ఇందామని వెళ్ళేవాళ్ళం.
ఓకే. అవును.
అప్పుడు తెలంగాణకి జరుగుతున్న అన్యాయాల మీద వాళ్ళు మాట్లాడుతుంటే తర్వాత గద్దర్ గారు రిలీజ్ అయిన తర్వాత కూడా ఫస్ట్ మీటింగ్ అక్కడ పెట్టడం జరిగింది.
ఓకే. ఓకే.
ఆ మీటింగ్లో అటెండ్ అయ్యేవాళ్ళం మేము, అంటే జస్ట్ విద్యార్థులు కాబట్టి చెప్పే వినేవాళ్ళం. అప్పుడే అనుకునే వాళ్ళం తెలంగాణకి జరుగుతున్న నష్టం. అయితే ఇంకో ప్రధానంగా ఏంటంటే మాది 99లో ఎంబీబీఎస్ అయిపోయింది.
ఓకే.
అక్కడనే వరంగల్లో అక్కడ కాజీపేటలో క్రిస్టియన్ మెడికల్ అక్కడ హాస్పిటల్ ఉంటుంది, Saint Ann's hospital, దాంట్లో డ్యూటీ డాక్టర్ దాంట్లో వేస్తున్న సందర్భంలో 2001లో అనుకుంటా, 2001లో మేలో కేసీఆర్ గారు మీటింగ్ ఫస్ట్ కరీంనగర్ పెట్టాడు, తర్వాత సెకండ్ మీటింగ్ వరంగల్ పెట్టాడు హనుమకొండలో.
ఓకే. ఓకే. Hospital చాలా ఫేమస్ కదా ఇక్కడ. కరీంనగర్, ఓకే. వరంగల్ పెట్టారు.
అయితే జనార్దన్ రావు గారితో పరిచయం సందర్భంగా మీరు కూడా రండి అని మా డాక్టర్స్తో చెప్తే మేము అక్కడ వెళ్ళడం జరిగింది. ఆ కేసీఆర్ గారు స్పీచ్ అయిన తర్వాత మనం అప్పుడు తెలంగాణ కోసం అంటే జరుగుతున్న నష్టాల నుంచి మనం పనిచేయాలనే భావన కలగడం జరిగింది.
ఓకే. ఓకే. ఇప్పుడు తెలంగాణ ఉద్యమకారులు వివిధ రాజకీయ పార్టీ నాయకులు ఉండేవారు, కానీ అందరూ కలిసి ఉద్యమం చేశారు. వాళ్ళ భావాలు వేరు వేరు ఉంటాయి, కానీ వాళ్ళందరూ భావాలను కలుపుకొని ఒక ఉద్యమకారునిగా మీరు పనిచేశారు. అసలు మీరు ఎలా అర్థం చేసుకున్నారు వాళ్ళందరినీ? అంటే వివిధ పార్టీలు వివిధ, నువ్వు లెఫ్టిస్టు, ఇంకొకటి రైటిస్టు, డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళు ఉండేవాళ్ళు కదా. కానీ వాళ్ళ ఏమైంది, ఉద్యమం తెలంగాణ కోసమే. కానీ వీళ్ళని ఎలా హ్యాండిల్ చేశారు మీరు అసలు?
అంటే ఇలాంటి ఉద్యమంలో మేము ఇక్కడ ఈసీఎల్ ప్రాంతం ఉప్పల్ ముఖ్యంగా, అంటే నేను 2001లో అప్పుడు కేసీఆర్ గారు స్పీచ్ అయిన తర్వాత 2001లో నాకు ఉద్యోగం రావడం జరిగింది, ప్రభుత్వ ఉద్యోగం.
ఓకే. ఓకే.
ఆ ప్రభుత్వం ఇక్కడ ESI hospital Nacharam 2001 అక్టోబర్లో ఇక్కడ రావడం జరిగింది.
okay. రావడం.
అయితే 2001లో వచ్చిన తర్వాత అప్పుడు కేసీఆర్ గారు పరిచయం కావడం, పార్టీ పెట్టడం వల్ల 2001లో ఇక్కడ ఉప్పల్లో ఎవరున్నారు టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి చూస్తే మాకు ఇక్కడ బేతాల బాలరాజు ఉండే, ఇప్పటికి ఉంటాడు, కొల్లూరు అంజయ్య గారు, ప్లస్ అక్కడ శ్రీనివాస్ రెడ్డి గారు, ప్లస్ తాడూరి శ్రీనివాస్ గారు, వీళ్ళు ఉన్నా కానీ నాకు బేతాల బాలరాజు గారు, గొల్లూరు అంజయ్య బాగా అనుబంధం.
ఓకే. అవునా, మన కమలానగర్. తాడూరి శ్రీను. ఓకే.
మేము బాగా రెగ్యులర్ కలిసేవాళ్ళం.
ఓకే.
అంటే
తాడూరి శ్రీనివాస్ అంటే ఒకటి గుర్తుకొస్తుంది. తాడూరి శ్రీనివాస్ స్టూడెంట్ ఆర్గనైజేషన్లో ఉండేవాడు. మేమంతా ఒకేసారి పనిచేసినాము. ఆయన టీడీపీలో చేసేవాడు, మేము జర్నలిస్ట్ ఒకటే.
టీడీపీ బ్యాక్గ్రౌండ్ ఆయన కొంచెం లేట్గా వచ్చాడు టీఆర్ఎస్లోకి.
ఓకే.
అయితే మేము టీఆర్ఎస్ భావజాలం జబర్దస్త్ ఉన్నా కానీ టీఆర్ఎస్ పార్టీగా చూడలేము మేము.
అవునవును.
దాన్ని ఒక తెలంగాణ రాష్ట్రం తెచ్చే సంఘంగా, ఒక సంఘంగా భావించి దానికి అనుబంధం అంటే సానుభూతి పరులుగా పనిచేసేవాళ్ళం.
ఓకే. మీరు డాక్టర్, కానీ మీకు మిత్రులు ఉంటారు, ఆంధ్ర వాళ్ళు ఉంటారు, డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళు. ఉద్యమ సమయంలో వాళ్ళను ప్రత్యర్థులుగా చూసారా, లేకుంటే ఒక మిత్రులుగానే చూసారా?
నేను ఈఎస్ఐలో మా హాస్పిటల్లో పనిచేస్తున్న సందర్భంలో మలిదశ ఉద్యమం చెప్పుకుందాం. ఎక్కువ అందరు మలిదశ 2000
అవును. ఓకే.
మలేషియా ఉద్యమంలోనే కదా ఉన్నారు.
మలిదశ ఉద్యమంలో అయితే మేము మలిదశ కంటే ముందున్నామని చెప్తున్నాం మా ఉద్దేశం అయితే.
ఓకే.
మరి ముఖ్యంగా మలిదశ వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ డాక్టర్ అసోసియేషన్ ఉండే అప్పటి వరకు.
అవును.
ఈరోజు అన్ని ఉద్యోగ సంఘాల కంటే మా యొక్క ప్రభుత్వ వైద్య సంఘంలో ఏపీజీడీ ఆంధ్రప్రదేశ్ ఉద్యోగ సంఘం ఉన్న దాన్ని మేము ఏపీ ఆంధ్రప్రదేశ్ పేరు మీద పనిచేయమని చెప్పేసి తెలంగాణ గవర్నమెంట్ డాక్టర్ అసోసియేషన్ పెట్టడం జరిగింది.
టీజీఎన్జీఎస్. ఓకే.
దాంట్లో మేము ఫౌండర్స్, నేను వన్ ఆఫ్ the founder.
ఓకే. Founder. Okay.
మా ఈఎస్ఐలో మెజారిటీ ఆంధ్ర వాళ్ళు ఉంటారు, ఇప్పుడు కూడా ఆంధ్ర వాళ్ళే ఉన్నారు.
ఓకే. అవును అవును.
కానీ
అందుకే అంటే ఉద్యమ వాళ్ళు ప్రత్యర్థులుగా చూసారా లేదా మిత్రులుగానే చూసారా మీరు? అదొకటి మీరు డైరెక్ట్ సమాధానం చెప్పండి.
మిత్రులు అంటే వాళ్ళు ఎట్లా చూశారంటే అందరం కలిసి ఉన్నాం కదా, వీళ్ళెందుకు తెలంగాణ తెలంగాణ అంటారు, వీళ్ళకి ఏం పర్లేదు తెలంగాణ వస్తుందా పోతుందా అనేసి కొంత పైకి మిత్రులు ఉండేవాళ్ళు, కానీ లోన మాత్రం శత్రువులను భావించేవాళ్ళు.
ఓకే. అసలు ఆ టైంలో అంటే వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నారు కదా, మీరు ఒక విధంగా ఒక ఎంప్లాయ్, గవర్నమెంట్ ఎంప్లాయ్, ఆ ఉద్యమ సమయంలో మీరు ఎదుర్కొన్న ఒడిదుడుకులు ఏంటి చెప్పు, ఇబ్బందులు ఏమున్నాయి అప్పట్లో?
ఉద్యమ సమయంలో అంటే మా అడ్మినిస్ట్రేటర్స్ కానీ మేము మా ఈఎస్ఐలో ముఖ్యంగా ఈ తెలంగాణ కోసం చేస్తున్న సందర్భంలో అప్పుడు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ మా డాక్టర్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీని ఆంధ్రలో ప్రమోషన్ వస్తే వేయడం జరిగింది కావాలని.
ఓకే.
ఇప్పుడు మేము కూడా వీళ్ళు ఉద్యమాలు చేస్తే మీకు మెమోస్ ఇస్తాం, లేకపోతే ట్రాన్స్ఫర్ చేస్తాం అని అడ్మినిస్ట్రేటర్ కూడా బెదిరించడం జరిగింది. మా మీద ఒక పేషెంట్ చనిపోయిన సందర్భంలో అక్రమ కేసు కూడా పెట్టడం జరిగింది.
ఓకే.
అంటే మా ఈఎస్ఐలో తెలంగాణ డాక్టర్ తెలంగాణ శ్రీనివాస్ అంటే నన్నే చీమడుకున్నాను. ఎందుకంటే మేజర్గా మా ఈఎస్ఐ అప్పుడు ప్రభుత్వ ఉద్యోగస్తుల భాగస్వామ్యం ఎక్కువ ఉంటుంది తెలంగాణ ఉద్యమంలో.
అవును, బాగుండేది. అవును.
మా ఈఎస్ఐలో అయితే మేము మా యొక్క తెలంగాణ ప్రభుత్వ ఈఎస్ఐ తరఫున డైలీ కార్యక్రమాలు చేసేవాళ్ళం.
అప్పట్లో మీ పట్ల వివక్షత కనపడిందా? వాస్తవం చెప్పండి.
అంటే ఇప్పుడు తెలంగాణ వచ్చి ఉద్యమం వచ్చింది వివక్షత అని కాదు.
అనేది కాదు, ఎందుకంటే మీరు మిత్రులే అంత, డాక్టర్ చాలా మంది ఉంటారు, ఒక ప్రభుత్వ సంస్థలో పనిచేస్తున్నారు. ఆ టైంలో మీరు ఎదుర్కొన్నారు.
అంటే మనకు అసలు తెలంగాణ ఉద్యమం వచ్చింది ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచి ఇక్కడ వచ్చి బతకడానికి వచ్చిన వాళ్ళు కాదు, ఇక్కడ దోచుకోవడానికి వచ్చిన వాళ్ళు.
ఓకే.
అంటే ఇక్కడ వచ్చిన సామాన్య ఆంధ్రప్రదేశ్ ప్రజలతో ప్రాబ్లం ఏం లేదు మనకి. కేవలం రాజకీయ నాయకుల వల్ల మనకి అక్కడ ఏంది మనం ట్యాగ్లైన్ పెట్టుకున్నాం, నీళ్లు నిధులు నియామకాలు, అంతేగాని వ్యక్తిగతంగా మనకి వాళ్ళు ఏదో వివక్ష చూపారు కాదు అది.
ఓకే. ఏం లేదు. ఓకే. ఓకే. మీరు ఉద్యమకారునిగా, డాక్టర్గా ఉంటారు, కనపడడానికి చాలా సైలెంట్గా, ప్లెజెంట్గా ఉంటారు. కానీ ఉద్యమ నిర్ణయాలు తీసుకునేప్పుడు చాలా వైలెంట్గా వ్యవహరిస్తాడు శ్రీనివాస్ అంటే నిజమా?
అంటే వైలెంట్ వివరించడానికి ఏముంటుంది, ఎందుకంటే మేము ఎప్పుడు కూడా భారత రాజ్యాంగానికి లోబడి ఉంటాం. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులుగా
కార్యాచరణ చాలా వైలెంట్, చూడడానికేమో చాలా సైలెంట్, కానీ కార్యాచరణ మాత్రం వైలెంట్గా ఉంటుంది.
వైలెంట్ అంటే మేము ఆర్గనైజ్ చేసే విధంగా ఉంటుంది. ఎందుకంటే మేము ఉద్యమకారుల ఫోరం కూడా పెట్టిన తర్వాత ఉద్యమకారులు అయిపోయింది, తెలంగాణ రాష్ట్రం వచ్చింది, ఇక మన ఉద్యమాల గురించి మర్చిపోదామని అన్ని రాజకీయ పార్టీలు తెలంగాణ కోసం పోరాటం చేసిన వాళ్ళు కూడా ఉద్యమకారుల అంశాన్ని మర్చిపోయిన సందర్భంలో మళ్ళీ మేము ఉద్యమకారుల అంశం తీసుకొచ్చినాం.
ఓకే. మీ ఆధ్వర్యంలో ఉద్యమాలు జరిగినాయి, ఆందోళనలు జరిగినాయి, శాంతి భద్రతలకు విఘాతం కలిగాయా లేదా?
లేదు లేదు, 0%.
0.
ఎందుకంటే మనము బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన భారత రాజ్యాంగంలో ఏ మార్గాలు ఉంటాయో వాటి ద్వారానే మేము ఉద్యమాలు చేస్తాం. ప్రభుత్వానికి ఆస్తులు ధ్వంసం చేయడం కానీ ప్రభుత్వానికి వ్యతిరేకం కానీ ఉండవు.
ఓకే. ఓకే. తెలంగాణ వచ్చింది, ఓకే సరే, అయిపోయింది, ఇంత చాలా హ్యాపీ. ఓకే, ఇప్పుడు ఉద్యమకారులు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి చెప్పండి.
తెలంగాణ దేనికోసం అనుకున్నాం మనం? తెలంగాణ కోసం ఆ ఉద్యమంలో మనం ఏ నినాదాలు తెచ్చినామో వాటికి పూర్తి విరుద్ధంగా కేసీఆర్ గారు ఉద్యమ నాయకుడిగా మనం 2014 వరకు ఒక కేసీఆర్ చూడాలి, 2014 తర్వాత భిన్నమైన కేసీఆర్ చూసినాం.
ఎందుకు చూశారు?
దాంట్లో
ఉద్యమకారులకు ఎంపీలు చేశారు, ఎమ్మెల్యేలు చేశారు, చైర్మన్లు చేశారు కదా ఉద్యమకారులకు.
అందరికీ చేయలేదు,
అందరికి ఎలా చేస్తారు సార్? డాక్టర్ సాబ్ మీరు సార్ ఉద్యమకారులే కదా వాళ్ళు.
నిజమైన ఉద్యమకారులు చేయలేదు.
ఇప్పుడు ఎగ్జాంపుల్
అంటే ఆయన 100 మందికి ఇస్తే దాంట్లో ఒక 20 మందికి ఇచ్చాడు ఉద్యమకారులు.
సరే, అందరికి ఇవ్వలేరు కదా, ఒక ప్రియారిటీ ఇచ్చారు.
లేదు లేదు, అందరు కాదు, ఉద్యమం లేని వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాడు. మన బాధ ఏంటంటే 100 మందిలో నువ్వు 80% మంది ఉద్యమకారులకు ఇచ్చి, అది కూడా నిజమైన ఉద్యమకారులకు ఇచ్చి, ఒక 20% అంటే ఉద్యమం లేని వాళ్ళకి ఇచ్చిన అంటే ఓకే. ఆయన ఇచ్చింది కూడా ఉద్యమకారులు ఎవరికి? డబ్బులు ఉన్న వారికి, వ్యాపార వర్గాలకు ఇచ్చాడు.
Okay okay.
పేద మధ్యతరగతి ఉద్యమకారులకి ఒకళ్ళిద్దరికి ఇచ్చినా చెప్పుకోవచ్చు, కానీ మెజారిటీ ఉద్యమంలో ఉన్న వాళ్ళకైతే లేదు.
ఇది సాధ్యమా అందరికి ఇవ్వడానికి? మీరు చెప్పండి.
పదవుల కోసం కాదు, అసలు ఫస్ట్ ఉద్యమకారు పదవులు మర్చిపోయాడు కేసీఆర్ గారు.
ఓకే ఓకే.
ఇప్పుడు అప్పటిదాకా మేము వ్యక్తిగతంగా కేసీఆర్తో 4-5 సార్లు భోజనాలు చేసాం, ఎప్పుడు టీఆర్ఎస్ భవన్ పోయినా మనం ఎట్లా మాట్లాడుకుంటున్నాం బయట ఉద్యమాన్ని మాట్లాడుకునే వాళ్ళు ఉద్యమం గురించి మాట్లాడుకునే వాళ్ళు.
ఓకే, అలాగే. Okay okay
మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత కనీసం మంత్రులు కూడా కలవట్లేదంటే ఇప్పుడు అది మార్పా కదా.
ఓకే.
ఇప్పుడు మన కేసీఆర్ అనుకున్న వాళ్ళము మనం ఏ సమస్య వచ్చినా మనం డైరెక్ట్ పోయి మాట్లాడవచ్చు. ఉద్యమ సమయంలో
అంటే కేసీఆర్ వ్యవహార శైలి మీకు నచ్చలేదు అంతేనా?
అది వ్యక్తిగతం కాదు, అది ప్రభుత్వ వ్యవహార శైలే.
ఓకే, ప్రభుత్వ పరంగా. ఓకే, ఒక ముఖ్యమంత్రిగా
ముఖ్యమంత్రి కాదు, ఆయన ఉద్యమంలో ఏం చెప్పిండు, అసలు ఎందుకు చేసినాం తెలంగాణ, దేనికోసం తెచ్చినాం?
ప్రభుత్వం అనేది ఉద్యమ పార్టీ కాదు సార్, ప్రభుత్వం అనేది ప్రజల పార్టీ.
ఆయన అప్పటిదాకా ఉద్యమ పార్టీ అన్నాడు. అధికారం వచ్చేదాకా మేము తెలంగాణ తేవడం ఉన్న పార్టీ ఉద్యమ పార్టీ అని చెప్పిండు.
ఓకే
అధికారం రాగానే ఉద్యమ పార్టీ కాదు, ఫక్తు రాజకీయ పార్టీ అన్నారు. మరి ఉద్యమకారులు ఎక్కడ పోవాలి అప్పుడు?
ఓకే. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ప్రభుత్వాన్ని మీ డిమాండ్ ఏం చెప్పండి.
డిమాండ్ ఏం లేదు. ప్రభుత్వము గత అసెంబ్లీ ఎన్నికలలో మా యొక్క తెలంగాణ ఉద్యమకారుల ఫోరం 5 సంవత్సరాలుగా చేస్తున్న ప్రజల ఫలితంగా ఆ ఉద్యమకారుల అంశాన్ని మేము ఒకటే చెప్పినాం అన్ని రాజకీయ పార్టీలకి.
ఓకే.
కేసీఆర్ గారిని కూడా మేము 5 సంవత్సరాలు ఎక్కడ కూడా విమర్శ చేయలేదు.
ఓకే.
విమర్శ అంటే ఆయన అడిగినాం మేము, ఉద్యమకారుల గురించి ఇప్పటికైనా ఆలోచించండి మీరు. సరే ఫస్ట్ టైం అంటే మీరు చేయలేకపోయారు, ఇప్పుడు కొత్తగా వచ్చింది తెలంగాణ కాబట్టి ఇమీడియట్ రెస్పాండ్ కాదు.
ఓకే.
మరి సెకండ్ టైం అయినా మీరు ఉద్యమకారుల గురించి ఆలోచించాలని ఎన్నోసార్లు మంత్రులు చెప్పినాం. వినోద్ కుమార్ గారు కానీ, హరీష్ రావు గారిని కలిసినాం, కేటీఆర్ గారు, అందరికీ, కేసీఆర్ గారికి కొన్ని లక్షల ఉత్తరాలు రాసినాం మేము.
ఓకే ఓకే.
చిట్ట చివరిగా ఆయన కనీసం ఎలక్షన్కి ఒక 6 నెలలు నోటిఫికేషన్ వస్తున్నా కూడా చేయండి ఇప్పటికైనా మీరు, ఎందుకంటే ఉద్యమ నాయకుడిగా మీ మీద మాకు ఇప్పటికీ గౌరవం ఉంది, మాకు రాజకీయాలతో సంబంధం లేదు, తెలంగాణ కోసం ఎవరు చేస్తే వాళ్ళ మీద గౌరవం ఉంటుంది.
గౌరవం ఉంది. ఓకే. ఓకే.
అంటే ఆయన ఇక ఆయన ఏమనుకున్నా అంటే ఉద్యమకారుడు అంటే నేను ఒక్కడనే, తెలంగాణ తెచ్చింది నేను ఒక్కడనే, ఇంకా ఎవడు ఉద్యమకారుడు వాళ్ళ గురించి పట్టించుకోకపోయినా నన్ను ఎవరేం చేయలేరు, నేను నా దగ్గర డబ్బు ఉన్నది, వేల కోట్లు ఉన్నాయి, ఓటుకి ఎంతైనా ఇచ్చి కొనగలుగుతా, అవసరం అనుకుంటే వేరే ఇతర పార్టీ నాయకులను కూడా కొనగలుగుతా, ప్లస్ ట్యాపింగ్ చేసి నువ్వు చూసిన కదా వ్యవహారం, ఎవడేం మాట్లాడుతాడో నాకు తెలుసు, వీళ్ళతోని ఏమైతే ఉద్యమకారులతోని అన్నాడు.
ఓకే. ఓకే. ఓకే.
మేము ఒకటే డిక్లరేషన్ ఇచ్చినాం ఎలక్షన్ నోటిఫికేషన్ ముందు, కేసీఆర్ గారిని ఓడించడమే మన ప్రధాన లక్ష్యం.
ఓకే.
ఎందుకంటే మనం ముఖ్యమంత్రి చేసింది ఆయన్ని, నాయకుడు చేసింది మనం.
ఓకే. హార్డ్ కోర్ తెలంగాణ వాదులకు కేసీఆర్ వ్యవహార శైలి
హార్డ్కోర్ కాదు, తెలంగాణ ఉద్యమకారులకి కేసీఆర్ వ్యవసాయం నచ్చలేదు.
నచ్చలేదు. ఓకే. ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది కదా, ఈ ప్రభుత్వంలో మీరు 250 గజాలు స్థలం ఇవ్వాలి ఉద్యమకారులకు అంటున్నారు. ఏ బేసిక్ పైన ఇవ్వాలా? ఉద్యమకారులు అంటే చాలా మంది ఉద్యమకారులే, ఒక విధంగా జర్నలిస్టులు కూడా ఉద్యమకారులే.
అవును.
ఇప్పుడు ఏ ప్రియారిటీ తీసుకుంటారు చెప్పండి?
అంటే ఈ అంశాల మీద మేము రేవంత్ రెడ్డి గారిని ఒక 5-6 సార్లు కలిసాం.
ఓకే.
అంటే ఎలక్షన్ ముందు నోటిఫికేషన్ వస్తుందన్న వచ్చిన తర్వాత కూడా కలిసినాం.
ఓకే.
అదేవిధంగా ఆయన చెప్పడం జరిగింది క్లారిటీగా. ఫస్ట్ ఆయన మాకు ఆయన మల్కాజ్గిరి ఎంపీ అయినప్పుడు మీరు కోర్టులో కేసు వేయండి అన్నాడు.
ఓకే.
అంటే ఇక కోర్టులో అంటే లీగల్ ప్రభుత్వం మీద ఏడ పోరాటం చేస్తాం, కానీ మేము ఒకటే అనుకున్నాం, ఫస్ట్ ఉద్యమకారులు సమీకరించాలని చెప్తూ ఈ అంశాన్ని ఎజెండా చేసినాం.
ఏదైనా అది. ఓకే. ఓకే.
అదే క్రమంలో ఎలక్షన్ రాగానే అసెంబ్లీ ఎన్నికల్లో శ్రీధర్ బాబు గారు మేనిఫెస్టో చేయమన్నాడు.
ఓకే.
ఆయన దగ్గరికి వెళ్ళి ఒక 10 డిమాండ్లు పెట్టడం జరిగింది.
ఓకే.
10 అంటే ఫస్ట్ జార్ఖండ్ రాష్ట్రంలో ఇస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు ఉద్యమకారులు మీరు ఏ బే చేసుకుని అడుగుతున్నారంటే జార్ఖండ్ రాష్ట్రంలో అక్కడ పెన్షన్ ఇస్తున్నారు.
ఓకే, ఇస్తున్నారు.
అక్కడ కూడా ఉద్యమకారులను ఇమ్మీడియట్ ఇవ్వలే. ఒక 10 సంవత్సరాలు మాలాగా ఒక ప్రజా సంఘాలు ఉండి పోరాటం చేస్తే అప్పుడు రెస్పాండ్ అయ్యి ఇక్కడ ఇచ్చారు.
చూసి. ఓకే.
ఇక్కడ కూడా మేము శ్రీధరబాబు గారికి ఇది అని చెప్పి ఒక మేము లెటర్ ఇవ్వడం జరిగింది. ఏం చేద్దాం అంటే చూస్తే దాంట్లో ఒకటే అన్నాడు, ఈ 10 అంశాలు ఇట్లా మేము ఒకటి పెడతాం ఉద్యమకారులకి, ఏదో ఒకటి పెడతాం డాక్టర్, మీరు ఫస్ట్ అయితే మీ అంశాన్ని దాంట్లో చేస్తాం, ఎందుకంటే ఉద్యమం మర్చిపోయిన అంశాన్ని మేము దాంట్లో యాడ్ చేస్తామని చెప్పేసి 6 గ్యారంటీ హామీలలో ఉద్యమకారులకి 250 గజాల ఇంటి స్థలము, పెన్షన్ సౌకర్యం ఇస్తామని హామీ పెట్టడం జరిగింది.
ఓకే. ఈ మెమోరాండం యాక్సెప్ట్ చేశారు. ఓకే. ఓకే.
ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపులో కూడా మా యొక్క ఉద్యమకారుల ఫోరం పనిచేయడం జరిగింది. ఎందుకంటే ఈ శ్రీధర్ బాబు గారి కాన్షియస్లోనే మా ఫోరం ఉంటుంది, మందనేలో ఉంటుంది, పొన్నం ప్రభాకర్ గారి దాంట్లో ఉంటుంది, తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా గెలిచిన తర్వాత మా యొక్క ఖమ్మం జిల్లా ఉద్యమకారుల ఫోరం చైర్మన్ వాళ్ళ ఇంటికి పోయిండు. ఆయన వెళ్ళేసి మీరు సహకరించింది కాబట్టి నేను గెలిచాను కూడా కృతజ్ఞతలు చెప్పడం జరిగింది.
ఓకే. ఓకే.
మనకు ఆ వీడియోస్ కూడా చూస్తే మనకి అన్ని ఛానల్ దొరుకుతాయి.
ఓకే. ఓకే.
అయితే ఈరోజు మీరు అన్నట్టు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీని పెట్టమంటారు. ఇప్పుడు ప్రభుత్వం 6 గ్యారంటీ హామీలు పెట్టింది, ఇప్పుడు అందరికీ ఒకటి 1 by 1 చేస్తున్నారు.
ఓకే.
మరి ఇప్పుడు చేయడానికి ఏంటి?
ఓకే.
7 నెలలు అయిపోయింది.
ఓకే.
ఇప్పుడు మేము ఇప్పుడే ఇమీడియట్ కూడా చేయమనట్లేదు, మీరు కార్యాచరణ మొదలు పెట్టండి,
ఓకే, ఆ ప్రతిపాదనను అమలు చేయడానికి మొదలు పెట్టాలి, ప్రాసెస్.
ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం మేము.
ఓకే, నియమ నిబంధనలు ఇలాంటివి.
అన్నీ ఉంటాయి కదా.
ఓకే ఓకే. ప్రజెంట్ తెలంగాణ రాకముందు, వచ్చిన తర్వాత ప్రజల్లో కానీ ఉద్యమకారులు కానీ మార్పు ఏమొచ్చింది? మార్పు లేదంటే డెవలప్మెంట్స్ డిఫరెంట్.
మార్పు అయితే ఏం రాలేదు. డెవలప్మెంట్లో కూడా అంటే డెవలప్మెంట్ ఏంటంటే మన బడ్జెట్ మనం పెట్టుకోగలుగుతున్నాం.
ఇప్పుడు వాస్తవాన్ని DHARMAPEETAM WITH ABR ముందు వాస్తవం కరెక్ట్గా చెప్పండి. అంటే అంతకుముందు ఇప్పుడు మీ డెవలప్మెంట్స్ ఏంటి?
వాస్తవం అదే చెప్తున్నా. డెవలప్మెంట్ ఏంటంటే తెలంగాణ ఉద్యమంలో మేము మా ద్వారా కూడా కొంతమంది ఉద్యమకారులు తయారయ్యారు.
ఓకే.
నేనైతే ఒక తెలంగాణ ఇంటిగ్రల్ మెడికల్ సొసైటీ అని తెలంగాణ రాష్ట్రంలో నుండి డాక్టర్స్ని మొదలు పెట్టుకొని ఆర్ఎంపీలు కూడా కొన్ని వేలాది మంది ఆర్ఎంపీలు కూడా మా టీమ్స్లో భాగస్వామ్యం చేసినాం.
ఓకే.
అప్పుడు తెలంగాణ వస్తే అన్ని రంగాల్లో సీమాంధ్ర కార్పొరేట్ వర్గాల ఆధిపత్యం జరుగుతున్నాం లేదు. ఇలా సిగ్గుపడుతున్నాం, తెలంగాణ ఉద్యమం చేసి ఎందుకు చేసినామని సిగ్గుపడుతున్నాం.
ఓకే.
అంటే ఈ స్టేట్మెంట్ ఇవ్వకూడదు, మీరు ఓపెన్గా మాట్లాడాలంటున్నారు కాబట్టి.
అవును.
మార్పు ఏమొచ్చిందంటే కనీసం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కొంత ప్రజాస్వామిక విలువలు ఉండేవి. ఒక పార్టీలో గెలిచిన వాడు అదే పార్టీలో ఉంటాడు అనుకునేవాళ్ళు.
అవును.
ప్రజాప్రతినిధులు కానీ ముఖ్యమంత్రులు కానీ అందుబాటులో ఉండేవాళ్ళు.
అవును.
కొంత భయపడేవాళ్ళు, తెలంగాణ పదం అంటే భయపడేవాళ్ళు.
ఓకే.
కానీ తెలంగాణ వచ్చిన తర్వాత అంతకన్నా దుర్భాగ్యంగా మారిపోయిన పరిస్థితులు.
ఓకే.
అది ఇక మనం చెప్పడం కూడా కొంత విచారంగా చెప్పాల్సి వస్తుంది.
రైట్, ఇది బాగానే ఉంది ఇంతవరకు. ఓకే. ఉరుము ఉరిమి మంగళంపై పడ్డట్టు ఇప్పుడు మీ దృష్టి అంతా గో బ్యాక్ మార్వాడీస్ ఉద్యమం వైపు వెళుతున్నట్టు తెలుస్తుంది, నిజమా కాదా?
మీరు అదే అన్నారు, కంబైన్డ్ ఆంధ్ర తెలంగాణ వచ్చిన తర్వాత మార్పులు వచ్చినాయా అన్నారు. కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో ఇంత ఆధిపత్యం లేదు, ఇప్పుడు ఇంకా ఎక్కువైపోయింది.
ఓకే. ఓకే.
అప్పుడు కొంత తెలంగాణ ఉద్యమాలు తెలంగాణ ఉండటం వల్ల వాళ్ళు భయపడేవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ వాదులు కానీ మిగతా వాళ్ళు కానీ అందరూ రిలాక్స్ మూడ్లోకి వెళ్ళిపోయారు.
ఓకే.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? ఇప్పుడు ఉద్యమకాల అంశాలు మా ఫోరం ఎత్తుకునేదా కూడా ప్రధాన పెద్ద పెద్ద నాయకులు ఎవరు కూడా ఉద్యమకారుల గురించి మాట్లాడలే.
ఎవరు పట్టించుకోలేదు.
కేవలం కేసీఆర్ అది చేస్తుండు ఇది చేస్తుండు, కేసీఆర్ ఓడించాలి అది చెప్తున్నాను తప్పితే ఉద్యమం చేసిన ఉద్యమకారుల గురించి ఎవరు మాట్లాడలేదు.
ఓకే.
ఈరోజు మార్వాడీల ఆధిపత్యం కూడా మేమేందుకు అంటున్నాం అంటే మీరు అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి టీ స్టాల్స్ చూస్తాం, కిరాణా షాపులు, అదేవిధంగా మన ఇంటి నిర్మాణానికి సంబంధించిన షాపులు, ఐరన్కి సంబంధించిన షాపులు, మీరు ఏ ఒక్క నిర్మాణం తీసుకున్నా కానీ రోజు రోజు వాళ్ళు పెరిగిపోతున్నాయి.
ఓకే. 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 ఓకే.
అంటే ఒక సామాన్యుడు తెలంగాణలో జన్మించి తెలంగాణలో ఉన్నటువంటి ఏదైనా చిన్న వ్యాపారం పెట్టుకొని బతుకుదామంటే బతకలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు మరి దేనికోసం కొట్లాడినా తెలంగాణకి?
ఓకే.
ఇక్కడ ఉంటే మనకి అవకాశాలు, ఉపాధి అవకాశాలు పెరుగుతాయి అనుకున్నాం, కానీ ఉపాధి అవకాశాలు పెరగలేదు.
ఓకే. కానీ మార్వాడి మీ ఉపాధిని ఏమి ఇబ్బంది పెట్టలే. వాళ్ళు ఒక బిజినెస్ చేస్తున్నారు. ఇక్కడ కూడా ఆర్థికంగా బలపడుతుంది కదా, రాష్ట్రం బలపడుతుంది ఆర్థికంగా. ఎవరైనా సరే వ్యాపారం చేస్తున్నాడు, ఆర్థికంగా బలపడినంటే ఆ ప్రాంతం డెవలప్ అయితేనే కదా ఆయన ఆర్థికంగా బలపడేది.
అంటే ఇప్పుడు మీరు ఓపెన్గా అడగండి,
మీకు ఎందుకు ఒక ఏదో కుండ మీద మీరు పెత్తనం చేసినట్టు పగిలిపోతుంది. ఏముంది, వాళ్ళు వెళ్ళిపోతే వెళ్ళిపోతారు ఉద్యమం
మహారాష్ట్రలో ఇప్పుడు శివసేన ఉందండి, ఎందుకు ఏర్పడింది శివసేన అక్కడ చెప్పండి?
ఓకే, శివసేన ఏర్పడింది. ఓకే, స్థానికుల కోసమే కదా.
దేనికోసం? అక్కడ ఉద్యమాలు జరగలే,
కానీ అదే బాంబేలో స్థానికుల కన్నా స్థానికులు 30% ఉంటే 70% అదర్స్ ఉంటారు.
లేదు, అది శివసేన పోరాటం. అప్పుడు ఏంది, స్థానికేతరుల అవకాశాలు తీసుకుపోతున్నారని చాలా పెద్ద ఉద్యమాలు జరిగినాయి మహారాష్ట్రలో.
ఓకే, జరిగినాయి.
వేరే రాష్ట్రేతరులు వచ్చి
ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వ్యాపార సంస్థలపైన దాడులు జరిగినాయి, ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ తగ్గిందా? అదే ఆగిపోయింది. ఆ ఉద్యమం ఆగిపోయింది. ఒక విధంగా చెప్పాలంటే ఆగిపోయిందా లేదా?
లేదు, ఆగలేదు. వాళ్ళు అప్పుడు చేసిన ఫలితంగానే కొంత బ్యాలెన్స్ అయింది, లేకపోతే ఇంకా దారుణమైంది పరిస్థితులు.
ఓకే, దాని దాని ఉదాహరణ ఓకే.
ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలో ఒక్క నిమిషం చెప్పండి, నేను అనేది ఏంటంటే మనం తెలంగాణ ఉద్యమం దేనికోసం చేసినాం? అవకాశాల కోసం చేసినాం.
ఓకే.
ఇలా మార్వాడీలు అంటే మేము వ్యక్తిగతంగా వాళ్ళు విమర్శించట్లేదు, వాళ్ళ భావజాలాన్ని ఇక్కడ ఆ భావజాల వృద్ధాలు మరీ ముఖ్యంగా ప్రధానమంత్రి మోడీ గారు అయిన తర్వాత ఇంకా ఎక్కువైపోయింది ఆధిపత్యం.
ఓకే.
ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే దక్షిణ భారతదేశం యొక్క భావజాలము, ఇక్కడ ఉన్న స్థానిక పరిస్థితులు చాలా ఎంటైర్ డిఫరెంట్.
ఓకే.
ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగానికి అనుకూలంగా అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు, అన్ని భావజాల వాళ్ళు కలిసిమెలిసి బతుకుతారు ఇక్కడ దక్షిణ భారతదేశంలో.
ఓకే. ఒక
కానీ వీళ్ళు ఇక్కడ కలుషితం చేస్తున్నారు ఆ భావజాలాన్ని.
ఓకే.
వ్యాపారం ద్వారా ఇక్కడ తెలంగాణ సమాజ ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళని దోచుకుంటారు. ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలో ఎక్కడ పోవాలి చెప్పండి?
ఓకే.
చిన్న వ్యాపారస్తులు ఎక్కడ పోవాలి? మీరే ఇప్పుడు ఆల్రెడీ ఆర్థికంగా బలపడిన వాళ్ళు, ఆర్థిక బలపడిన వాళ్ళు మరి పేద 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 ప్రజలు, పేదలైనటువంటి తెలంగాణ వాళ్ళు వాళ్ళతో ఎట్లా పోటీ పడగలుగుతారు వ్యాపారంలో?
ఓకే.
వాళ్ళు చేయనండి, కానీ కొన్ని కండిషన్స్ పెట్టండి వాళ్ళకి అంటున్నాం మనం.
కండిషన్స్ మీన్స్ ఇది వ్యాపారం. ఆయన దగ్గర పోయి
ఒక 10% లేకపోతే ఏదో పెట్టండి. మీరు ఒక ప్రాంతం గల్లీ గల్లా మొత్తం వాళ్ళ చూసి మీరు ఇసియాలో కుషా కూడా చూడండి, ఇక్కడ నుంచి అంబేద్కర్ స్టాడియం నుంచి అక్కడ దాకా చూడండి, ఎవరి ఉంటే చూడండి షాప్స్.
ఓకే, వాళ్ళు వ్యాపారాన్ని నమ్ముకున్నారు, మన వాళ్ళు వ్యాపారాన్ని నమ్ముకోలేదు కదా.
మరి ఎక్కడ పోతారు అక్కడ? వ్యాపారాలు కొన్ని ఉంటాయి కదండి. ఇప్పుడు మనం పోయి అలా గుజరాత్ చేస్తా అంటే ఒప్పుకుంటారా? తమిళనాడు పోయి చేస్తా అంటే ఒప్పుకుంటారా? మన కర్ణాటకలో కూడా మన సీఎం గారు ఇచ్చారు స్టేట్మెంట్, సిద్ధరామయ్య గారు, అక్కడ IT రంగాల్లో కర్ణాటక ప్రాంతం వాళ్ళకి అవకాశాలు ఇస్తానని చెప్పాడు.
ఇండియన్ ఎక్కడైనా చేయొచ్చు. ఓకే.
మంచి నిర్ణయం అది.
ఓకే. ఒక తెలంగాణ ఉద్యమకారునిగా మార్వాడీలపై నీ అభిప్రాయం ఏం చెప్పండి?
మార్వాడి వ్యక్తిగతంగా ఇక్కడ బతకడానికి వచ్చిన వాళ్ళు లేదండి, కానీ వ్యాపార పరంగా కేవలం సంపాదించుకోవడం కోసమే దీన్ని ప్రాంతాన్ని వాడుకుంటుంటే దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తాం.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
మా అవకాశాలు కొల్లగొట్టద్దు అంటున్నాం మేము.
ఓకే.
మా అవకాశాలు కొల్లగొట్టద్దు.
దీనిపై ఉద్యమాలు ఎప్పటి నుంచి మొదలు పెట్టబోతున్నారు?
ఉద్యమాలంటే మొట్టమొదటి మా ఉద్యమకార అంశం నెరవేరాలి. ప్రభుత్వం 250 గజాల స్థలం అమ్మి అని నెరవేర్చాలి.
ఉమ్, ఉమ్, ఓకే.
దాని మీద కాకుండా మార్వాడి అంశం ఒకటే కాదు, ఇంకా అసలు తెలంగాణ మనం దేనికోసం తెచ్చిన ఒక్క రంగంలో కూడా సీమాంధ్ర కార్పొరేట్ వర్గాల ఆధిపత్యం తగ్గలే మనకి.
ఉమ్, ఓకే. ఓకే.
ఇప్పుడు మీరు చాలా సీనియర్ జర్నలిస్టు, మీరే చెప్పండి ఒక్క రంగంలో ఏమైనా తగ్గింది?
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు మీ జర్నలిజం చూపెట్టండి.
ఓకే. రైట్. మీరు తెలంగాణను తెచ్చుకున్నారు. తెలంగాణలోనే ఈ తెలంగాణ రాష్ట్రం ఏం చేస్తుందో దానికి అనుగుణంగానే ఇతర ప్రాంతాల వాళ్ళు ఉంటారు. మీరు ఎట్లా ప్రశ్నిస్తారు వాళ్ళని?
ఇతర ప్రాంత వాళ్ళు ఉన్న వాళ్ళని వ్యతిరేకించట్లేదండి.
ఉమ్,
భారత రాజ్యాంగంలో ఒక రాష్ట్రంలో పుట్టిన వాళ్ళు ఏ రాష్ట్రంలో ఉండొచ్చు, కానీ కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి.
ఉమ్, ఓకే. ఉమ్, ఓకే. ఈ ఇబ్బందులు ఏంటి చెప్పు, వాళ్ళతో మీకు ఇబ్బందులు ఏంటి?
ఇబ్బందులు అంటే సపోజ్ సినిమా రంగం తీసుకుందాం, మనం ఏమన్నాం అప్పుడు?
ఆ, ఓకే. ఉమ్, ఉమ్,
కేసీఆర్ గారిని ఏమన్నాడు చెప్పండి? రామోజీ ఫిల్మ్ సిటీ కొన్ని వేల ఎకరాల అక్రమంగా ఆక్యుపై చేసుకున్నాడు, దాన్ని తెలంగాణ వచ్చిన తర్వాత 1000 నాగాలతో దున్నిస్తాడు, దున్నిండ దున్నపోగా ఇంకా ఎక్స్ట్రా 100 ఎకరాలు ఇచ్చాడు.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్,
ఇప్పుడు మా తెలంగాణ ప్రాంతానికి పంపించిన కళాకారులు ఎక్కడ పోవాలి? మేము ఏమంటున్నాం, రామోజీరావు గారు వచ్చి మీరు రాజ్యాంగబద్ధంగా మీకున్న హక్కుల్ని వినియోగించుకొని మీరు వ్యాపారం చేయండి, కానీ మా ప్రాంత భూముల్ని మీరు అధికారుల్ని మీ అధికారం లోపరుచుకొని ఆక్యుపై చేసుకుంటే అది ఎవరికి నష్టం చెప్పండి?
ఉమ్, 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 ఓకే. ఉమ్,
ఎవరికి నష్టం?
రైట్. ఇప్పుడు తెలంగాణ వచ్చింది, మూడో ప్రభుత్వం ఏర్పడింది, ఆ విషయాలు అలాగే ఉన్నాయి. ఓకే. ఇప్పుడు కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీని
టీఆర్ఎస్ని బీఆర్ఎస్ చేశారు.
ఇప్పుడు టీఆర్ఎస్ చేసుకొని ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడనే ఒడిసి పట్టుకొని ఉద్యమకారులను దగ్గరికి తీసి మళ్ళా పార్టీ అధికారం రావాలని చూస్తుంది. మీలాంటి ఉద్యమకారులు ఏం చేస్తారు చెప్పండి?
నేను నా అభిప్రాయం చెప్పండి, తెలంగాణలో ఒక బలమైన ప్రాంతీయ పార్టీ ఉండాలి, తెలంగాణ అస్తిత్వం కొట్లాడే పార్టీ.
ఉమ్, ఉమ్, ఓకే. అవును.
నేను ఈరోజు కూడా బలంగా ఏం నమ్ముతుంటే టీఆర్ఎస్ పార్టీ బలంగా ఉండాలని, కేసీఆర్ గారు బలంగా ఉండాలని, కేసీఆర్ గారు ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని ఆయన చేసిన తప్పులు ఒప్పుకొని, నేను 10 సంవత్సరాలు తప్పులు చేసిన ఈ విధంగా చేయటం తప్పు, మళ్ళీ నేను తెలంగాణ 2001లో ఆయన పార్టీ పెట్టినప్పుడు ఏ విధంగా తెలంగాణ కోసం కొట్లాడతాని చెప్పిండో నేను నా తప్పులు అయిపోయినా ఇప్పుడు నేను నా భావజాలం మార్చుకొని పూర్తిగా మీకోసం పనిచేస్తానని ఆయన మాటలో కాదు చేతల్లో చూపెడితే మాత్రం డెఫినెట్గా ఉద్యమకారులు కూడా కేసీఆర్ గారు అంటే గౌరవం, మాకు ఇప్పుడు గౌరవమే.
ఉమ్, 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 ఓకే. ఉమ్, ఉమ్, ఓకే.
ఎందుకంటే తెలంగాణ
ఇప్పుడు అదే పని చేయబోతున్నట్టు ఒక కార్యాచరణ రూపొందిస్తున్నట్లు ఒక విశ్వసనీయ సమాచారం. ఎందుకంటే బీఆర్ఎస్ను మళ్ళీ టీఆర్ఎస్గా మార్చడము ఫస్ట్ ప్రయత్నం. దానిలో మనం ఎక్కడ పోగొట్టుకున్న ఉద్యమకారులను అక్కడనే మళ్ళీ ఒక గూటికి చేర్చి వాళ్ళందరి దగ్గరికి తీసుకొని చేయాలనే ఒక కార్యరూపం అయితే దాలుస్తున్నట్టు తెలుస్తుంది. ఉద్యమకారులంతా ఎటువైపు పోతారు? అటువైపు పోతారా?
పోతారంటే అంటే
ఉమ్,
కేసీఆర్ గారితో దాదాపు 14 ఇయర్స్ అనుభవం ఉంది అందరికీ.
ఓకే.
14 ఇయర్స్లో ఆయన ఉద్యమం తెలంగాణ రాష్ట్రం చేస్తారని నమ్మకం ఏర్పడేది. కేసీఆర్ గారు మాత్రమే ఎవరు ఆలోచించలేదు.
ఓకే.
ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన పూర్తిగా మారిపోతుంటే ఎవరు భావించలేదు.
ఓకే.
అంటే మళ్ళీ కేసీఆర్ నమ్మాలంటే కొంత కష్టమే నమ్మటం.
ఓకే.
ఎందుకంటే మళ్ళీ నువ్వు 2001లో అక్కడ నటించినట్టు ఇప్పుడు కూడా మళ్ళీ ఉద్యమకారుల కోసం నీ పార్టీ ఉనికి కోసం నువ్వు నటిస్తున్నావు అని అంటే నమ్మం.
ఓకే. ఎలా నమ్మాలి? ఏం చేస్తే నమ్ముతారు చెప్పండి?
ఆయన చేతలు చూపెట్టాలి.
చేతలు చూపెడతాడు, మళ్ళీ ఉద్యమాలు చేస్తాడు, ప్రజల కోసం ఉద్యమాలు.
ఏడ చూపెడతాడు ఇప్పుడు? మళ్ళీ రాగానే ఇప్పుడు ప్రజల ఉద్యమం కాదు.
అప్పుడు రాష్ట్రం కోసం చేశాడు, ఇప్పుడు ప్రజల కోసం చేస్తాడు.
ఇప్పుడు ఇట్లనే మీరు అబ్జర్వ్ చేస్తే బీఆర్ఎస్ విధానాలు కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చి 6 నెలలు అయింది.
ఓకే.
నువ్వు 10 సంవత్సరాలు చేయని కూడా నువ్వు 10 సంవత్సరాలు చేయడం నీకు చేతకాలేదు. ఇప్పుడు 6 నెలలు ఎట్లా చేస్తారు కాంగ్రెస్ ప్రభుత్వం?
ఓకే.
నువ్వు 6 నెలలు రాగానే విమర్శలు పెట్టుకొని ఇప్పుడు విద్యార్థుల అంశం తీసుకోండి. ఆయన మరి నీకు నిరుద్యోగ సమస్య నువ్వు చేస్తుంటే రాకపోయేది కదా.
ఓకే.
నువ్వు నిరుద్యోగులు రెచ్చగొడితే ఇలా మా ఉద్యమకారులు రెచ్చగొట్టాలని ప్రయత్నం చేస్తున్నాం. మేము క్లియర్ చెప్పినాం, మళ్ళీ మీరు మా ఉద్యమకారులు రెచ్చగొడుతుంటే మేము రెచ్చిపోము.
ఓకే. ఓకే.
ప్రభుత్వం వచ్చింది, వాళ్ళకి టైం ఇవ్వాలి కదా. అవునా కదా? ఇప్పుడు మనము వచ్చి 6 నెలలు అవుతుంది.
ఓకే.
6 నెలల్లో పార్లమెంట్ ఎన్నికలు అవి ఒక 2 నెలలు పోయినాయి, 4 నెలలు ఇప్పుడు సరే 7 నెలలు అయిపోయినాయి. 3 నెలల్లో ఏం చేస్తారు?
ఓకే. ఇప్పుడుండే ఉద్యమకారులు మీ ఫోరం కావచ్చు, ఏదైనా కావచ్చు, కాంగ్రెస్ పార్టీని నెత్తిన పెట్టుకొని మోస్తుంది. ఓకే, మోస్తుంది.
నెత్తిన పెట్టుకోలేదు, నేను మోయట్లే,
రేపు మీ రేపు మీ పనులు జరగలేదు, లేదా మీ డిమాండ్ జరగలేదు, ఏం చేస్తారు?
ఓడిస్తాం
ఓడిస్తారా?
డెఫినెట్గా, బరాబర్.
ఓకే. మళ్ళీ కేసీఆర్ గుడికి వెళ్తారా?
కేసీఆర్ అని కాదు, కేసీఆర్ అని కావాలంటే ఉద్యమకారులందరూ అందరూ వాళ్ళ దగ్గర వీడు, ఎందుకంటే ప్రత్యేకం మేమే అవుతాం.
ఓకే.
ఇప్పుడు ఉద్యమకారులందరూ తలుచుకుంటే ఇప్పుడు కేసీఆర్ పార్టీ పెట్టినప్పుడు ఏముంది ఆయన దగ్గర? ఉద్యమకారులే కదా. ఇప్పుడు ఇవాళ మా దగ్గర ఉన్నంత బలం కూడా లేదు కేసీఆర్ పార్టీ పెట్టినప్పుడు.
Okay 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 doctor సాబ్, మళ్ళీ సార్ ఉద్యమకారునిగా డాక్టర్ శ్రీనివాస్ అంటే ఏంటిది? ఏం అర్థం చేసుకోవాలి జనాలు చెప్పండి?
ఉద్యమకారుల కోసం పనిచేసే ఉద్యమకారుడు అంతే.
అంతే. Thank you.
Thank you.
Please like, share and subscribe.